ప్రార్థించుదము, ప్రార్థించు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. బాగున్నారా? బాగుండాలని ప్రతినిత్యము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతినిత్యము మీ కొరకు అనేక మంది ఫోన్ కాల్స్ చేస్తూ ఉన్నారు. అమ్మ మాకు ఆరోగ్యం బాగాలేదు, అమ్మ మా బిడ్డలు బాగాలేరు, అమ్మ మా భర్త బాగాలేడు అని అనేక మంది ప్రార్థన కావాలని అడుగుతూ ఉన్నారు. నేను కూడా చెప్తాను, నేను చేసే ప్రార్థన కన్నా మీరు చేసే ప్రార్థన చాలా గొప్పది అని ప్రతి ఒక్కరికి చెప్తున్నా. అలాగే మీరు కూడా ప్రార్థిస్తున్నారు. దేవుడు మీ పట్ల అనేక అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. అందరిని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లాలి. ఎందుకంటే ఆయనే మనల్ని కాపాడేవాడు. ఆయన కునుకడు, నిద్రపోడు. మనతో ఉండే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు, మనల్ని నిత్యము ఆయన కాపాడే దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ప్రతినిత్యము దేవానికి స్తోత్రాలు, దేవానికి వందనాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవానికి వందనాలని ప్రతినిత్యము మనం చెప్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన యందు మనం విశ్వాసం ఉంచినాం, ఆయన యందు మనం నమ్మిక ఉంచినాం. కాబట్టి దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. సాతానుడు ఎన్నో తొందరలు కలిగిస్తాడు, కానీ సాతాను శక్తుల్ని బంధించగల గొప్ప సమర్థుడు మనతో ఉన్నాడు. అందుని బట్టి ఆయనకు స్తుతి స్తోత్రాలు ప్రతినిత్యము చెల్లించాలి. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, నీ ఘనమైన పాదాలకు వందనాలు. గడిచిన వారమంతా మమ్మల్ని నీ రెక్కల కిందను భద్రపరిచినారు. మరి యొక్క వారం ప్రభా, ఇగో నిన్ను ధ్యానించడానికి, నిన్ను స్తుతించడానికి, నీ వాక్యంలో ఉన్న మర్మాల్ని ప్రభా మేము గ్రహించడానికి నీ కృపా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ వేదనతో ఈ టీవీ దగ్గర కూర్చున్నారో నాకు తెలియదు, కానీ ప్రభా నువ్వు చూస్తున్న దేవుడు ప్రభా, వారి వేదన, వారి బాధ, వారి దుఃఖము, వారి కన్నీటిని నువ్వు చూస్తున్న దేవుడు అయ్యా. నీ పైన వారు ఆధారపడి నువ్వు నాతో ఏం మాట్లాడతావా, నన్ను ఎప్పుడు స్వస్థపరుస్తావా, నన్ను ఎప్పుడు బాగుపరుస్తావా అని ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. అయ్యా వారి మొర అంగీకరించండి అయ్యా. వారి కన్నీటిని నాట్యంగా మార్చు నాయన, వారికి తోడుగా ఉండు నాయన, నడిపించు నాయన. ఇగో నాయన, బలహీనరాల్ని గడిచిన వారమంతా బాగలేకున్నప్పటికీ నువ్వు నన్ను మళ్ళా స్వస్థపరిచి నన్ను నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ఆయన. మాట్లాడేది నేను కాదయ్యా, మీరు నాతో మాట్లాడండి అయ్యా. అయ్యా మాట్లాడేది మీరు నాయన. ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని, బలహీనరాల్ని నీ బలముతో నింపి, శక్తిహీనరాల్ని నీ శక్తితో నింపి ప్రభువా నీ సిలువ చాటుకు నన్ను మరుగుపరిచి నాతో ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని యేసతి పరిశుద్ధ నామముని బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును కాక. మరి పోయిన వారము మనము ధ్యానం చేసుకున్నాం కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము రెండవ వచనంలో, దేవా నేను నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకు. అవును, మనల్ని ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు ఆయన మనల్ని సిగ్గుపరచనీయడు. మనల్ని కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడన్నాను. మనుషులన్నా సిగ్గుపరిచేస్తారు కానీ మనుషుల్ని నమ్ముకుంటాం కానీ వాళ్ళు మనల్ని సిగ్గుపరిచేస్తారు, అవమానపరుస్తారు, కలవర పెడతారు, అన్నీ చేస్తామంటారు కానీ వాళ్ళు చేయకుండా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ ఆయన యందు నమ్మిక ఉంచేవారు కదలక సీయోను కొండ వలె ఉంటారన్న. అంటే కదలకుండా కొండ ఎలాగుంటుందో, ఎన్ని ఆపుతోపలు వచ్చినా మనం చూస్తాం సముద్రం దగ్గర కొండలుంటాయి, ఇట్లా ఆ బండలుంటాయి, నీళ్ళు వచ్చి కొడుతూ ఉన్నా ఎన్ని కొట్టినా తుఫాన్లు వచ్చినా ఆ బండ కదలకుండా అలా నిలబడుతుంది. ఎందుకో తెలుసా? అదే ఆయన యందు నమ్మిక ఉంచేవారు కదలక, కదలదు ఇంకా. అలాంటి విశ్వాసంలో మనం బలపడినప్పుడు దేవుడు మన పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. మరి ఈ దినాన్ని మరి మనం ధ్యానం చేసుకోవడానికి యాభై ఆరో కీర్తన పదకొండవ వచనము మీ ముందట ఉంచాలని ఇష్టపడుతున్నాను. నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. ఈ వారము భయపడము అన్నాం. నిజంగా భయపడకూడదు. దేవుని యందు నిజంగా విశ్వాసం ఉంచితే, దేవుని యందు నమ్మిక ఉంచితే, ఇంకేమంటే నరులు నన్నేం చేయగలరు అని దావీదు భక్తుడు అంటున్నాడు. నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. కానీ మనుషులు ఏం చేస్తారంటే ప్రతినిత్యం మనల్ని భయపెట్టించేస్తూ ఉంటారు. ఇంక అయిపోయిందిలే నీ పని, ఇంకా నువ్వు పాస్ కాలేవులే, ఇంకా నీకు పెళ్ళి కాదులే, ఇంకా నీకు పిల్లలు పుట్టరులే, నీకు ఇంకా ఉద్యోగం రాదులే అని ప్రతినిత్యం భయపడతారు. నీ భర్త ఇక మారడులే, నీ బిడ్డలు ఇక మారరులే, ఇంకింతే నీ బ్రతికింతే, ఎప్పుడు చూసినా ఏడుపు గొంటు దానిలాగా ఏడుస్తూనే ఉంటావని మనుషులు మనల్ని భయపెట్టిస్తూ ఉంటారు. కానీ ఆయన ఇది భక్తుడు అంటున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచినాను, మనుషుల యందు నమ్మిక ఉంచలేదు, కానీ నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను కాబట్టి నేను భయపడను. ఆ విశ్వాసం నీకుందా బిడ్డ? ఎన్నో సంవత్సరాలుగా క్రైస్తవుడిగా పిలువబడుతున్న, క్రైస్తవురాలుగా పిలువబడుతున్న నువ్వు కొంచెం జ్వరం రాగానే భయపడిపోతావు, కొంచెం ఆయాసం కాగానే భయపడిపోతావు. మరి పోయిన వారం అటు పోయిన వారం కూడా నాకు నేను ఒక మీటింగ్కి వెళ్దామని తయారైనప్పుడు నాకు భయంకరంగా వన్ నాట్ సిక్స్ ఫీవర్ వచ్చేసింది. మరి సన్షైన్ హాస్పిటల్లో నేను అడ్మిట్ అయినా. డాక్టర్స్ అంతా భయపెట్టించేశారు.
ఎంత భయపెట్టించేశారంటే ఇంకా చాలా నువ్వు అసలు ఇంకా బతకవు అన్నట్టు భయపెట్టించేశారు. కానీ నేను చెప్పాను, నేను భయపడను, నా దేవుడు జీవం గల దేవుడు. నాకు ఎన్ని శ్రమలు వచ్చినా ఎంత వచ్చినా నేను కదలక గట్టి కొండ వలె ఉంటాను, సీయోను కొండ వలె ఉంటానని డాక్టర్లతో చెప్పాను. నాకేం కాదండి, మీరు నన్ను భయపెట్టిచ్చేస్తున్నారు, కానీ నా జీవం గల దేవుడు నాతో ఉన్నాడు. నాకు స్టెంట్స్ వేస్తామని మరి సన్షైన్ హాస్పిటల్ మరి హార్ట్ దాన్ని తీసుకెళ్ళినప్పుడు కూడా, యాంజియోగ్రామ్ చేస్తామన్నప్పుడు కూడా నేను చెప్పాను, నాకేం కాదండి, దేవుడు వాగ్దానం ఇచ్చాడు. సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం, దేవుడు నాకు వాగ్దానం, నా వలన నీకు దీర్ఘాయు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగునని దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. డాక్టర్ అన్నాడు, డబ్బులు తీసుకురా, నీకు స్టెంట్స్ వేయాలి, బతకవన్నాడు. కానీ నా జీవం గల దేవుడు అన్నాడు, నా వలన నీకు దీర్ఘాయువు కలుగు. ఎవరు చెప్తారండి? ఏమి ఇయ్యకున్నా కానీ ఆయన అంటున్నాడు, నా యందు నమ్మిక ఉంచు, నా యందు విశ్వాసం ఉంచు అని ప్రభు చెప్తున్నాడు. మరి అలాగే నన్ను కూడా భయపెట్టించేశారు, చాలా భయపెట్టారు. కానీ నేను చెప్పిన ఆఖరికి నేను డిశ్చార్జ్ చేసినప్పుడు చెప్పాను, చెప్పాను డాక్టర్ నాకేం కాదు, ఎందుకంటే నేను నమ్మిన దేవుడు సజీవుడు, నేను నమ్మిన దేవుడు ఎల్ షద్దాయ్ సర్వశక్తిమంతుడు, ఆయన అద్భుతాలు చేయగల దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించగల దేవుడు. సాతానుడు భయపెట్టిస్తూ ఉంటాడు మనల్ని. నా ప్రియబిడ్డ, నిన్ను కూడా భయపెట్టిస్తూ ఉంటాడు, నన్ను భయపెట్టించేశాడు. కానీ నేను ప్రార్థించినప్పుడు దేవుడు నా పట్ల అద్భుత కార్యము జరిగించాడు. గొప్ప దేవుడు నీ పట్ల కూడా జరిగిస్తాడు. నువ్వు భయపడిపోతూ ఫోన్లు చేసేస్తూ ఉంటారు, ఓ ఫోన్లు చేస్తూనే ఉంటారు. కానీ యేసయ్య సన్నిధిలో కూర్చొని, అయ్యా నేను భయపడినయ్యా, నువ్వు నాకు తోడుగున్నావయ్యా, నేను నీ అందరి నమ్మిక ఉంచినానయ్యా అని ఎప్పుడైనా ప్రార్థించినావా బిడ్డ? ప్రార్థన చేయాలి. అందుకే అంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో అంటున్నాడు, నిన్ను ఏ మాత్రం విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయన చెప్పాను కదా. ఆయన ఎడబాయడు, మనమే ఎడబాసేస్తున్నాం, ఆయన చేతిని ఈడ్చిపెట్టేస్తున్నాం. ఏ ఇంకేముందులే, అందరు చుట్టుపక్కల వాళ్ళు అందరు చెప్తుంటుంటే భయపడిపోతాం, ఇంకా పిల్లలు లేరులే, ఇంకా నీకు ఇంకా కార్లే అంటారు. కానీ దేవుడు ఇస్తాడు తప్పకుండా, నాకెందుకు ఇయ్యడు? నా పట్ల అద్భుతం జరిగించే దేవుడు నాతో ఉన్నాడు, నేనే ఎందుకు నమ్మిక ఉంచున్నాను కదా, నన్ను ఎందుకు సిగ్గుపరుస్తాడు, నన్ను ఎందుకు కలవరపరుస్తాడని ఎప్పుడైనా చెప్పినావు బిడ్డ? నీ ఆఫీసులో కూడా నీకు ప్రమోషన్ రాదులే, నీకేం లేదులే, నువ్వు ఇంక అంత కోల్పోయినవులే అంటారు. కానీ నువ్వు చెప్పాలి, నర్మాత్రలు ఏం చేస్తారు నన్ను, నా దేవుడు నాతో ఉన్నాడు, నేను భయపడనని నువ్వు ఎప్పుడైతే చెప్తావో దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి బైబిల్ అంతట్లో చెప్తుంది, మూడు వందల అరవై ఆరు సార్లు చెప్తుంది, భయపడుకో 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 అని చెప్తుంటే మనం ప్రతినిత్యం ఈ దినాల్లో అయితే మరీ ఎక్కువగా భయపెట్టించేస్తున్నారు. ఎందుకంటే బిడ్డల ప్రవర్తన సరిగా ఉంటలేదు, ఇంట్లో కుటుంబంలో నెమ్మది ఉంటలేదు, శాంతి సమాధానం ఉంటలేదు, అన్ని టీవీలు, సెల్ ఫోన్లు, మరి విపరీతంగా యూట్యూబ్లు ఇవన్నీ చూసి భయపడిపోతూ ఉన్నారు. ఈ సీరియల్ అయితే మరీ ఎక్కువగా భయపడిపోతున్నారు. నాకు మొన్న ఒక ఆమె ఫోన్ చేసి చెప్తుంది, అమ్మ నేను సీరియల్ చూస్తున్నానమ్మా, సీరియల్ చూస్తుంటే నాకు రాత్రిపూట నిద్ర పడతలేదమ్మా, ప్రార్థించండి అమ్మ. మళ్ళీ ఆమె ఎంతో గొప్ప విశ్వాసురాలు, ఆమె ఎంతో ప్రార్థనాపరురాలు, మరి టీవీ ఎందుకు చూడాలి? నా వాక్యం విని మొన్న నాకు ఫోన్ చేశారు, అమ్మ నాకు చాలా భయం వేసేస్తుందమ్మా, ఒంటరిగా ఉండలేకపోతున్నానమ్మా. నేను అన్నాను, ఒంటరిగా ఎందుకుంటావు బిడ్డ, జంటగా ఏసై ఉన్నాడు కదా నీతోను, నువ్వు మంచిగా టీవీ ఎందుకు? నేను టీవీ సీరియళ్ళు చూస్తున్నానమ్మా, బాగా సీరియల్ చూస్తున్నాను, ఆ సీరియల్ చూడడం వల్ల రాత్రి కాగానే నాకు భయం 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 పడుతుందమ్మా. ఎందుకు భయపడతావు బిడ్డ? భయపడద్దు, దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను నడిపించే దేవుడు, నీ నీ నీకు కుడిచే పట్టుకుని ఆయన లేవనెత్తే దేవుడు నీతో ఉండగా ఎందుకు భయపడిపోతున్నావు? ఒంటరిగా ఉన్నానమ్మా భయపడిపోతారు. అన్ని భయాలే భయాలే మనుషుల్ని ప్రతినిత్యం మనల్ని భయపెడుతూ ఉంటుంది. కానీ భయపడద్దు అని చెప్తున్నాడు. నమ్మిక మాత్రం ఉంచు, మనం నమ్మాలి. నువ్వు నమ్మని ఎళ్ళ దేవుని మహిమ చూతు అన్నావు, నమ్మాలి, మనం నమ్మాలి. అందుకన్నాడు దావీదు భక్తుడు అంటున్నాడు ముప్పై ఒకటో కీర్తన ఒకటో వచనంలో, యెహోవా నీ శరణుజొచ్చినాను, నన్నెన్నడు నువ్వు సిగ్గుపడనీయకు అని. నేను అలాగే ప్రార్థన చేస్తాను, అయ్యా నన్నెన్నడు సిగ్గుపడనీయకయ్యా, నా బిడ్డల మధ్య కానీ, నా భర్త మధ్య కానీ, ఇరుగు పొరుగు వారి మధ్యన కానీ నన్నెన్నడు సిగ్గుపడనీయకయ్యా, ఎందుకంటే నేను నిన్ను నమ్మి ఉన్నాను, నేను నీ మీద నమ్మకం ఉంచున్నాను, నన్ను సిగ్గుపడనీయక, నన్నే మాత్రం విడవకయ్యా అని ప్రతి నిత్యం నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. నీవు కూడా అదే ప్రార్థన చేయి. దావీదు భక్తుడు కూడా అలాగే ప్రార్థన చేశాడు. ఆయనకి ఎన్నో శ్రమలు. ఇంకా ముప్పై ఒకటి పద్నాలుగో వచనములు అంటున్నాడు, యెహోవా నీ యందు నమ్మిక ఉంచున్నాను, నీవే నా దేవుడు అని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశంలోనున్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుమువారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయము, నీ కృపచేత నన్ను రక్షించు. చూసారా ఎన్ని మాటలు రాస్తున్నాడు. నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి. అవును, మనం మన జీవ మరణాలు ఆయన చేతిలో ఉన్నాయి. మనకి మంచి చేయాలన్న ఆయన చేతిలోనే, కీడు చేయాలన్న ఆయన చేతిలోనే, మనల్ని పైకి లేవనెత్తాలన్న ఆయన చేతిలోనే ఉన్నాయి. అందుకే దావీదు భక్తునికి తెలుసు. అందుకే అంటున్నాడు, నేను నీ అందు నమ్మిక ఉంచున్నాను. ఎవరి మీద నమ్మకం ఉంచుతున్నావు? ఈ దినాల్లో అయితే అందరి మీద నమ్మకం పెట్టుకుంటున్నారు, దేవుని పైన నమ్మకం ఉంచుతలేరు. అందుకని నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము, నీ సేవకుని మీద నీ ముఖాంతి ప్రకాశింపచేయము, నీ కృప చేత నన్ను రక్షించు. ఆయన కృప, ఆయన దయ, ఆయన కరుణ మనపై ఉన్నప్పుడు మనకి ఎలాంటి హాని కలగనే కలగదు. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునందనీయకము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నువ్వు ఆ వాక్యాన్ని చెప్పాలి, అయ్యా నేను నీ అందరిని మొరపెడుతున్నానయ్యా, నన్ను సిగ్గునందనీయకు అన్నాడు. మనం ఇంకా చూస్తే యెహోవా వాక్యమునకు భయపడు వారలారా, ఆయన మాట వినమంటున్నాడు. దేవుని మాట వినాలి. కాబట్టి మనం చూస్తున్నాం రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయం అంతా మీరు మళ్ళా చదవండి. అక్కడ యెహోషువ పాత మీదకి మరి సైన్యం వచ్చినప్పుడు, యుద్ధానికి ప్రకటించినప్పుడు, మరి ముగ్గురు రాజులు మరి యెహోషువ పాత మీదకి వచ్చినప్పుడు యెహోషువ పాత ఏం చేశాడంటే, రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయం మూడవ వచనంలో చదువుతున్న, అందుకే యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని సహాయము చాటింపగా యూదా వారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. ఎవరి వల్ల సహాయం అండి? దేవుని వల్ల సహాయం కావాలని మనసు ఎవరి మీద నిలుపుకున్నాడు? రాజులు, ముగ్గురు రాజులు యుద్ధానికి వస్తున్నారంటే భయపడ్డా? అదైతే మన మీదకి ఎవరైనా వస్తున్నారంటే, అప్పులలో లేకపోతే మన మీద కొట్లాడుతున్నారంటే ఎంతో భయపడిపోతాం. కానీ యెహోషాపాతు భయపడలేదు, దేవుని మీద మనసు నిలుపుకున్నాడు. నా ప్రియబిడ్డ, నీవెవరి మీద మనసు నిలుపుకుంటున్నావు నాకు తెలియదు, కానీ దేవుని పైన మనసు నిలుపుకున్నప్పుడు, దేవుని యందు నమ్మిక ఉంచినప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. అక్కడ చదువుతున్నాడు, యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటి నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతు యెహోవా మందిరంలో క్రొత్తశాల ఎదుట సమాజము కూడి యెరూషలేము జనుల మధ్య నిలబడి మా పితరుల దేవా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడివై ఉన్నావు, అన్య జనుల రాజ్యమును ఏలువాడవు నీవే, నీవు బహుబలం గలవాడవు, పరాక్రమం గలవాడు, నిన్ను ఎదిరించుటకు ఎవరికి బలము చాలదు. హల్లెలూయా. ఎవ్వరికీ చాలదు, బలం సరిపోదు. కానీ ఆయన ప్రార్థన చేస్తున్నాడు, నీవేనయ్యా. పదకొండవ వచనములు అంటున్నాడు, మేము స్వతంత్రించుకోవాలని నీవు మాకిచ్చిన నీ స్వాస్థ్యములో నుండి మమ్మల్ని తోలివేయుటకై వారు బయలుదేరి వచ్చి మాకెట్టి ప్రత్యుపకారం చేయుచున్నారు. దృష్టించు మా దేవా, నీ వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చి గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకును మాకు శక్తి చాలదు. హల్లెలూయా. మాకు శక్తి సరిపోదయ్యా, నీ బలం కావాలి, నీ పైన మనసు నిలుపుకుంటున్నాను. ఉపవాస దినం ప్రార్థన చేసుకుంటున్నారు, నీవే మాకు దిక్కని ప్రార్థన చేశాను. ఎక్కడ నిలబడ్డారంట? యూదా వారందరూ తమ శిశువులతో, భార్యలతోను, పిల్లలతోను యెహోవా సన్నిధిని నిలబడ్డారు. అందరు నిలబడ్డారు. భయపడ్డారా? మాకు దిక్కు నీవేనయ్యా, నువ్వు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అయ్యని యెహోషాపాతు అక్కడ ఉన్న వారందరూ ఉపవాస దినాన్ని నిలబడి దేవుని సన్నిధిలో నిలబడరు. నువ్వు నిలబడుతున్నావా నా ప్రియబిడ్డ? కష్టం రాగానే అక్కడ పరిగెడతారు, ఇక్కడ పరిగెడతారు, అటు పోతారు, ఇటు పోతారు, కానీ పోకూడదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీ కష్టాలన్నీ పోగొట్టడానికి ఆయన వచ్చాడు. నీవే మా దిక్కు, మా ఆశ్రయము నీవే అని ఎప్పుడైతే నువ్వు చెప్తావో దేవుడు నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. యెహోషాపాతు కూడా అద్భుతం జరిగించాడు. ఇక్కడ మనం చదువుతున్నాం చూడండి పదిహేనో వచనంలో, యూదా వారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించిన. హల్లెలూయా. అధ్యాయమంతా మీరు చదవండి. మళ్ళా ఆయన ఉపవాస దినం చేశాడు, యుద్ధం ఆయన జరిగిస్తాడు. ఆయన దగ్గరికి వచ్చాడు, ఉపవాస దినాన్ని ప్రకటించాడు, పాటలు పాడడానికి పెట్టుకున్నాడు. మరి ఇరవై ఒకటో వచనంలో చూస్తే అతడు జనులని హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులకు ఏర్పరిచి వారి పరిశుద్ధాలంకారం ధరించి సైన్యం ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరం ఉండును. ఆయనను స్తుతించడానికి స్తోత్రము చేయుటకు వారిని నియమించును. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదకి వచ్చిన అమోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయూరు మన్యవాసుల మీద మాటగాండ్రను పెట్టెను గనుక వారు హతులైరి. హల్లెలూయా. ఒకరినొకరు చంపుకోవడానికి కూడా చేశారు. చూసారా, ఆయన అంటున్నాడు, యుద్ధానికి భయపడిపోతున్నావా, వాళ్ళు వస్తున్నారని భయపడిపోతున్నావా అని అనుకుంటున్నావా? కానీ దేవుడు అంటున్నాడు, యుద్ధం జరిగించేది నేను, మీరు కాదు. అందుకే అంటున్నాడు, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించిన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు, దేవుడే జరిగించును. హల్లెలూయా. మన కష్టాలన్నీ తీర్చేది గొప్ప దేవుడే. మన శత్రువులు మనల్ని తరుముతున్నప్పుడు, మన ఆత్మ కృంగిపోతున్నప్పుడు ఆయన జరిగిస్తాడు. ఎప్పుడో తెలుసా, మనం దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మా పట్ల కూడా శత్రువులు ఎన్నో పన్నాగాలు పన్నారు, మమ్మల్ని నాశనం చేయాలని చూశారు. కానీ దేవుడు వారినే తరుముతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సీయోను కొండ వలె ధైర్యంగా ఉన్నాం, కానీ దేవుడు వాళ్ళని పరిగెత్తిస్తున్నాడు. తెలుసా మీకు, దేవుడు పరిగెత్తిస్తాడు. మనం ఆయన వైపు మనసు నిలిపినప్పుడు, ఆయన నువ్వే మా దిక్కని, మాకు ఎటు తోచదయ్యా, మాకు డబ్బు లేదయ్యా, మేము కోర్టులకు వెళ్ళలేమయ్యా, మాకు నీవే ఆశ్రయమని ప్రార్థించినప్పుడు దేవుడు వాళ్ళని పరిగెత్తిస్తాడు. నీ పట్ల కూడా అలాంటి కార్యాలు జరిగిస్తాడు. భయపడద్దు, దేవుడు గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. అందుకే అన్నాడు, నిందకు భయపడకుడి అన్నాడు. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం ఏడో వచనంలో, నీతిని అనుసరించి వారలారా నా మాట వినుడి, నా బోధను హృదయం అందు ఉంచుకున్న జనులారా ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి. మిమ్మల్ని నిందలు పెడుతున్నారా? భయపడకండి. అన్నకు నిందలు పెట్టింది పెనిన్నా, భయపడ్డదా? భయపడి దేవుని సన్నిధికి వచ్చింది, కూర్చున్నది, ఏడ్చింది. అయ్యా నా శ్రమను చూడయ్యా, నా బాధను చూడయ్యా, నేను బిడ్డలు లేకుంటున్నానయ్యా. ఆయన సన్నిధిలో ఆత్మను కుమ్మరించుకున్నది. దేవుడు గొప్ప సమూయేలు భక్తిని ఇయ్యలేడా? నిందకు భయపడ్డది, వేదన పడ్డది, ఓ విసికించేసింది పెనిన్నా. ఆయన కూడా దేవుని దగ్గరికి వచ్చింది. అన్నానికి దేవుడు ఇయ్యలేడా? గర్భఫలం ఇయ్యలేడా? నీకు కూడా ఇస్తాడు. నీ బిడ్డలు లేరని నిన్ను అవమానపరుస్తున్నారా? నిన్ను నిందలు పెడుతున్నారా? నీ ఉద్యోగంలో నిందలు పెడుతున్నారా? నీ భర్త నిన్ను నిందలు పెడుతున్నాడా? కానీ ఏం భయపడకు బిడ్డ, దేవుడు నీతో ఉన్నాడు. ఇది నన్ను ప్రభు అంటున్నాడు. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. వస్త్రములు కొరికివేయనట్లు చిమ్మట వారిని కొరికివేయును. హల్లెలూయా, హల్లెలూయా. భయపడిపోతూ ఉంటామమ్మా. ఎందుకు భయపడిపోతున్నా ప్రియ బిడ్డ? దేవుడు లేడా నీతోను? దేవుడు నీ పట్ల అద్భుత కార్యము జరిగించలేడా? ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నీతో ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడిపోతావు? నమ్మిక ఉంచు. నా దేవా నేను నీ యందు నమ్మిక ఉంచున్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకన్నాడు.
అదే రీతిగా మనం చూస్తున్నాం, బెదిరింపులకు భయపడకుడు అంటున్నాడు. మొదటి రాసిన పేతురు పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం, మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమ పడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి, మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయవారు సిగ్గుపడుదురు. నీ ఆఫీస్లో నిన్ను అపనిందలు వేస్తున్నారేమో, భయపడకు. కానీ నీ మంచి ప్రవర్తన బట్టి వాళ్ళు వేసిన అపనిందలు వేసిన వాళ్ళే సిగ్గుపడతారు. మనకు తెలుసు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అపనిందలు వేసారు వాళ్ళ మీద. మా దేవుడు పూజార్హుడు, మా దేవుడు సమర్థుడు, మా దేవుడు రక్షిస్తాడు అగ్నిగుండంలో వేసిన అన్నారు. కానీ దేవుడు రక్షించలేదా? ఆఖరికి ఎవరైతే వేసారో వాళ్ళే గుండంలో పడిపోయారు. మరి దానియేలు విషయంలో కూడా అంతే, వాళ్ళే సింహబోన్లో పడ్డారు. చిమ్మెట కొరికేసినట్లు కొరికేస్తున్నారు. మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడిపోతారు. మీ మీద అపనిందలు వేస్తున్నారేమో, వాళ్ళే సిగ్గుపడిపోతారు. బిడ్డ, నువ్వు ధైర్యంగా ఉంటావు, ఎందుకంటే నువ్వు భయపడతలేవు కదా, నా దేవుడు నాతో ఉన్నాడని ఉన్నావు కదా, నరమాత్రులు నన్ను ఏం చేయగలరని విశ్వాసంలో ఉన్నావు కదా, దేవుని యందు నమ్మిక ఉంచినావు కదా, నేను కలవరపడతలేదని చెప్తున్నావు కదా. అలాంటప్పుడు వాళ్ళే సిగ్గుపడిపోతారు. కాబట్టి మనం ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి, ఆయన ఆజ్ఞకు లోబడాలి. ఆయన భయంతో పాపం చేయకుండా మనం ఉన్నప్పుడు, పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు దేవుని పట్ల భయపడకుండా నీకు ఆదరణ కలుగ చేస్తాడు. దావీదు అంటున్నాడు యాభై ఆరో కీర్తన పదకొండవ వచనం, నేను దేవుని యందు నమ్మిక ఉంచినాను, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు? ఏం చేయగలరామా? ఏం చేయలేరు. అందుకే అంటున్నాడు, విడువను ఎడబాయను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో అంటున్నాడు, నిన్ను ఏమాత్రం విడువను, నిన్ను ఎన్నడు ఎడబాయనని ఆయనే చెప్పాను కదా. కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేం చేయగలడని మంచి ధైర్యంతో చెప్పగలవారమైన నువ్వు చెప్తావా? మంచి ధైర్యంతో. నరమాత్రులు మనుషులందరూ చుట్టుపక్కలందరూ నన్ను భయపెట్టించేస్తే నన్ను ఏం చేయగలరు? నేను నమ్మిన దేవుడు ఎల్షదాయ్, నేను నమ్మిన దేవుడు సర్వశక్తివంతుడు, నేను నమ్మిన దేవుడు అద్భుతాలు జరిగించే దేవుడని నీ విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు చెప్తావు, నన్ను ఇడవని దేవుడు నాతో ఉన్నాడు, నాకు సహాయం చేసే దేవుడు నాతో ఉన్నాడు, నన్ను నడిపిస్తాడని విశ్వాసంతో నువ్వెప్పుడు బ్రతుకుతావో దేవుని పట్ల అద్భుత కార్యం చేస్తాడు. అదే రీతిగా మరి అబ్రహాంతో కూడా దేవుడు అన్నట్లు మనం చూస్తున్నాం. ఆదికాండం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనంలో, అబ్రహమా భయపడకుము, నేను నీ కేడము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పాను. పదిహేనవ అధ్యాయం ఆరో వచనంలో అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచబడ్డది. నమ్మాడు, నా కేడము, నా దుర్గం, నేను ఎల్షదాయిని, సర్వశక్తి గల దేవుడిని అని దేవుడు చెప్తున్నప్పుడు నమ్మాడు, అందుకే అతను నీతిగా ఎంచబడ్డాడు. అదే రీతిగా హాగర్ విషయంలో కూడా మనం చూస్తున్నాం. మరి అరణ్యంలోకి కొడుకుని తీసుకుని పరిగెత్తింది. ఆ మరి మనకి తెలుసు ఏం జరిగిందో. ఇప్పుడు అబ్రహాము విడిచిపెట్టేసినప్పుడు హాగర్ ఆ బిడ్డను తీసుకుని వెళ్తున్నప్పుడు అక్కడ ఆ పిల్లోడిని అలా పడుతుంటే ఏడుస్తున్నాడు, నీళ్ళ కోసం ఏడుస్తున్నాడు. హాగర్ ఏడుస్తూ ఉన్నది. ఏడుస్తున్నప్పుడు అంటున్నాడు, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడవ వచనంలో, అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగర్ని పిలిచి, హాగరు నీకేం వచ్చినది, భయపడకము, ఆ చిన్నవాడున్న చోటు దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీ స్వరమును వింటాడు దేవుడు. గొప్ప దేవుడమ్మా. నీ ఏడుపు వింటాడు, నీ కన్నీరుని వింటాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు ఆయన పిలుస్తావా లేదా అని చూస్తున్నాడు. భయపడిపోతుంది బిడ్డ, నన్ను పిలువు, నేను నీ దగ్గరికి వస్తాను అంటున్నాడు. ఆయన దినమెల్లా చేతులు చాస్తున్నాడు. హాగరు నీకేం వచ్చినది, భయపడకు అంటున్నాడు. ఈరోజు ప్రభు నీతో అంటున్నాడు, నీకేం కలిగిందమ్మా? వేదన కలుగుతుందా? బాధ కలుగుతుందా? దుఃఖం కలిగిందా? సమస్యలతో చట్టుముట్టమైపోతున్నావా? నీ బిడ్డల మాట వింటలేనని భయపడిపోతున్నావా? ఆయన అంటున్నాడు, నీకేమొచ్చిందమ్మా, భయపడకు. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీ స్వరమును కూడా ఆయన వింటున్నాడు. నీ పట్ల అద్భుతం జరిగిస్తాడు. నీవు లేచి ఆ చిన్నవాడిని ఎత్తుము, నీ చేత పట్టుకొని మని వాణ్ణి గొప్ప జనంగా చేసేదని ఆమెతో చెప్పాడు. హాగర్తో చెప్పాడు, అబ్రహాంతో చెప్పాడు, మరి దావీదుతో చెప్పాడు. మరి ఇంకా మనం చూస్తున్నాం, ఇస్సాకుతో కూడా చెప్పినట్లు మనం చూస్తున్నాం. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకము, నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. భయపడక అంటున్నాడు. గొప్ప దేవుడు నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింప చేసేదను. చేయలేదా? ఇస్సాకును ఆశీర్వదించాడు, భయపడకన్నాడు. అదే రీతిగా యాకోబుతో కూడా అన్నట్లు మనం చూస్తున్నాం. ఆదికాండం నలభై ఆరవ అధ్యాయం మూడవ వచనంలో, ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకము, అక్కడ నిన్ను గొప్ప జనంగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను అన్నాడు. హల్లెలూయా. భక్తులందరితో భయపడకు, భయపడకు, భయపడకు అన్నాడు. ఈరోజు నీతో కూడా అంటున్నాడు, భయపడకు బిడ్డ, నమ్మిక మాత్రం ఉంచు, నేను నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాను. మోషేతో కూడా అన్నట్టు మనం చూస్తున్నాం. సంఖ్యాకాండం ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, యెహోవా మోషేతో ఇట్లను, అతన్ని భయపడకుము, నేను అతన్ని అతని సమస్త జన్మను అతని దేశమును నీ చేతికి అప్పగిస్తానంటున్నాడు. చూసారా ఎంత గొప్ప దేవుడు అండి. అందుకే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అన్నాడు. దేవుని నమ్మాడు మోషే. ప్రతి దగ్గర అద్భుతాలు జరిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. నీ పట్ల అద్భుతాలు చేసే దేవుడు లేడా? ఎందుకు భయపడిపోతున్నావు బిడ్డ? నువ్వు భయపడకు, దేవుడు నీ పట్ల కార్యము జరిగిస్తాడు. ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు నీతో ఉన్నాడు, భయపడకు. ఇది నన్ను ప్రభు అడుగుతున్నాడు, ప్రియబిడ్డ భయపడిపోతున్నావా? అయ్యా నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడనని ధైర్యంగా చెప్పగలవా? ధైర్యంగా చెప్పు. దేవుని పట్ల అద్భుతం జరిగిస్తాడు. యాకోబుతో అన్నాడు, మోషేతో అన్నాడు, యెహోషువతో కూడా అన్నట్లు మనం చూస్తున్నాం. ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనములు అంటున్నాడు, మరియు యెహోవా యెహోషువతో ఇట్లను, భయపడకుము, జడియకుము, నేను హాయి రాజును అతని జనులను అతని పట్టణమును అతని దేశమును నీ చేతికి అప్పగించి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు.
భయపడకు. దేవుని పట్ల అద్భుత కార్యం జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, ఆయన యందు నమ్మిక ఉంచుతున్నావా? నమ్మిక ఉంచితే దేవుని పట్ల అద్భుతం జరిగిస్తాడు. పరీక్షల దగ్గరికి వచ్చేస్తున్నాయని భయపడిపోతున్నావు. అన్ని భయమే, ప్రతి క్షణము భయమే భయమే. పిరికాత్మను తీసేసి ధైర్యం గల ఆత్మను నాకు కావాలని నువ్వు ప్రార్థించినప్పుడు దేవుని పట్ల అద్భుతం జరిగిస్తాడు. ప్రార్థించుకుందాం. దయగల తండ్రి, ప్రేమ కలిగిన ఆయన, అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడా, నీకు స్తోత్రాలయ్యా. మేము నీ యందు నమ్మిక ఉంచి ఉన్నామయ్యా, మమ్మల్ని సిగ్గుపరచనీయకు. ఏ వేదనతో ఈ టీవీ దగ్గరకు వచ్చినారో నాకు తెలియదయ్యా. వేదనలు తీర్చి బాధల్ని తొలగించి కన్నీటిని నాట్యంగా మార్చే గొప్ప దేవుడు మాతో ఉన్నావయ్యా. అందుని బట్టి నీకు స్తోత్రాలు. మేము భయపడకుండా ప్రభువా నీలో జీవించుటకు నా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టాడు, మా దేవుడు మమ్మల్ని కాపాడుతాడు, మమ్మల్ని మా దేవుడు రక్షిస్తాడని విశ్వాసంలో ఈ బిడ్డలందరూ బలపడ్డానికి కృప చూపమని, దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ప్రార్థన అవసరతలు కొనేలా ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాము. తప్పకుండా ఈ కార్యక్రమంను ప్రోత్సాహపరచాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు నీలలో నీకోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
పదే పదే నిన్నే చేరగా.